స్నేహమంటే ఇదేరా అనే కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊరి పేరు రాజులపేట. ఆ ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారి పేర్లు అక్షయ్ మరియు విజయ్. చిన్ననాటి నుంచి వారు కలిసి పెరిగారు. ప్రతిరోజు వారు కలుసుకోకుండా ఉండలేరు. వారి స్నేహం అలాంటిది. భోజనం చేసేటప్పుడు కూడా తలుచుకోకుండా ఉండరు. ముఖ్యంగా స్కూల్లో మధ్యాహ్నం భోజనం సమయంలో కలిసి భోజనం చేస్తారు. వారు కలిసి పాఠశాలకు వెళ్ళేవారు, ఆటలు ఆడేవారు, కలలు కంటూ గడిపేవారు. అక్షయ్ చాలా చురుకైన వాడు, కోరికలు గలవాడు. విజయ్ మాత్రం అంతగా మాటలాడడు, శాంతమైన స్వభావం గలవాడు. ఇద్దరు నమ్మకంగా కలిసి ఉండేవారు. ఒకరి కొరకు ఒకరు బ్రతికేవారు. కాలం కాస్త ముందుకు సాగింది. పై తరగతులకై అక్షయ్ నగరానికి వెళ్ళాడు. అక్కడే డాక్టర్ చదువు చదువుతూ ఉండేవాడు. విజయ్ మాత్రం కుటుంబ పరిస్థితుల వల్ల ఊరిలోనే మిగిలిపోయాడు. వారి మధ్యలో దూరం కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. వారు కలవడం తగ్గిపోయినా హృదయంలో ఉన్న అనుబంధం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత అక్షయ్ డాక్టర్ అయ్యాడు. అక్షయ్ డాక్టర్గా ఉద్యోగం మొదలుపెట్టిన తర్వాత ఊరికి తిరిగి వచ్చాడు. అతను తన చిన్ననాటి స్నేహితుడిని చూడాలన్న తహతహలాడిపోయాడు. ఊరిలో అడిగితే అతనికి ఒక విషాదమైన వార్త వినిపించింది. విజయ్కు కిడ్నీ సమస్య ఉంది, ఆసుపత్రికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాడని తెలిసింది. ఆ సమస్య అక్షయ్కు ఎంతో బాధాకరంగా అనిపించింది. తక్షణమే అక్షయ్ తన స్నేహితుడిని చూడడానికి వెళ్ళాడు. అతని ఆరోగ్య పరిస్థితిని చూసి కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. తన స్నేహితుడైన విజయ్ పరామర్శించాడు, బాగోగులు చూసుకున్నాడు. అతని కొరకు పరీక్షలు చేయడం మొదలుపెట్టాడు. పరీక్షలు చేసి చూసిన తర్వాత అతడు నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకంటే విజయ్ కిడ్నీ పూర్తిగా పాడైపోయింది. అందుకొరకు తన కిడ్నీ ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నాడు. తన కిడ్నీ ఒకటి నీకోసం దానం చేస్తానని విజయ్తో అన్నాడు. విజయ్ మొదట అంగీకరించలేదు. నీకింకా జీవితం ఉంది, నా కొరకు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగాడు అక్షయ్ను. అక్షయ్ నవ్వుతూ ఒక మాట చెప్పాడు. సంతోషంగా ఉన్నప్పుడు స్నేహితుడు పాలు పంచుకోవచ్చు, కానీ కష్టాలు వచ్చినప్పుడు పారిపోవాలా? అలాంటి స్నేహితుడు నిజమైన స్నేహితుడని అంటారా? నీవే చెప్పు. కష్ట సమయాల్లో పాలు పంచుకున్న వాడే నిజమైన స్నేహితుడు. నేను నీకు నిజమైన స్నేహితుడిగా ఉండాలనుకుంటున్నాను అని ప్రేమతో చెప్పాడు. మనసు కష్టంగా ఉన్న విజయ్ ఒప్పుకోక తప్పలేదు. చివరికి అక్షయ్ తన కిడ్నీ తన మిత్రుడైన విజయ్కు ఇవ్వడం జరిగింది.
ఆ ఆపరేషన్ విజయవంతమైంది. వారిద్దరూ తిరిగి జీవితంలో కలిసిమెలిసి ఉన్నారు. ఒకరి ప్రాణం మరొకరికి చేతిలో పెట్టేంత గొప్పదిగా వారి స్నేహం నిలిచింది. వాళ్ళ స్నేహం ఆ ఊరిలో చెప్పుకొని వాళ్ళు ఉండనే ఉండరు. అలాంటి వారి స్నేహం యొక్క గొప్పతనాన్ని తెలియజేశారు. ఆ గ్రామానికి స్నేహితులంటే వాళ్ళేరా అన్నట్టుగా ఆ గ్రామంలో జీవించారు. నీతి: స్నేహం అనేది మాటల్లో కాదు, మనసులో ఉండాలి. మంచి స్నేహితులు మన కొరకు ఏదైనా చేస్తారు. వారిని మనం వదులుకోవద్దు. అనగనగా ఒక అడవిలో కుక్క మరియు మేక ఉండేవి. అవి మంచి స్నేహితులు. ఒకరి కొరకు ఒకరు ప్రాణం పెట్టేంత స్నేహం కలవారు. అవి ప్రతిరోజు కలిసి ఆడుతూ పాడుతూ ఉండేవి. ఒకరోజు ఆ మేక కుక్కతో ఇలా అన్నది, నేను అడవిలో విహరించాలి, అక్కడ కొత్త ఆకులు తినాలి అనే ఆశ నాలో ఉంది. అది కూడా నేను ఒంటరిగానే వెళ్ళాలని చెప్పింది. కుక్క తన స్నేహితుని కోరిక కాదనలేక పంపింది. జాగ్రత్తగా వెళ్ళు, ఏదైనా ప్రమాదం ఉంటే నాకు చెప్పు అని కుక్క మేకతో చెప్పి పంపింది. మేక అడవిలోనికి వెళ్ళింది. గడ్డి ఆకులు తింటూ గాలిని ఆస్వాదిస్తూ కొంత దూరం వెళ్ళింది. అప్పుడే అక్కడికి ఓ పెద్ద పులి వచ్చింది. మేకను చూసింది. మేక భయంతో ఆగిపోయింది. పులి దగ్గరికి వచ్చింది. మేక ఈ విధంగా బతిమాలసాగింది. ఓ పెద్ద పులి రాజా, నాకు కొంచెం సమయం ఇవ్వు. నేను నా స్నేహితుడైన కుక్కను చివరిసారిగా చూడాలి. దయచేసి నాకు అనుమతి ఇవ్వు అని బతిమాలసాగింది. పెద్ద పులికి దయ వచ్చింది. త్వరగా పోవాలి, త్వరగా రావాలి అనే ఒప్పందంతో పంపింది. మేక పరిగెత్తుకుంటూ కుక్క దగ్గరికి వచ్చింది. కుక్కకి మేక ఇలా చెప్పింది, నేను అడవిలో ఆకులు తింటూ వెళ్తుండగా ఒక పెద్ద పులి నన్ను తినడానికి వచ్చింది. పెద్ద పులిని బతిమలాడితే నిన్ను చూడడానికి అవకాశం ఇచ్చింది. అందుకే చివరగా నిన్ను చూడాలని వచ్చాను. చివరిగా నిన్ను చూశాను, చాలా సంతోషం. ఇప్పుడు నేను చనిపోయినా నాకు చాలా సంతోషమే. నేను వెళ్తున్నాను అంటూ మెల్లగా వెళ్ళిపోయింది. కుక్క మేకతో అన్నది, మనమిద్దరం కలిసి వెళ్దాం, నేను నీకు సహాయం చేస్తాను. అందుకు మేక కుక్కతో ఇలా అన్నది, నిన్ను కూడా నేను పోగొట్టుకోలేను. పెద్ద పులి నిన్ను కూడా చంపేస్తుంది. నీ మీద ప్రేమతో నేను నిన్ను చూడడానికి వచ్చాను. పెద్ద పులి కూడా నన్ను నమ్మింది కాబట్టి నేను పెద్ద పులిని మోసం చేయలేను అని కుక్కతో మేక అన్నది. అప్పుడు కుక్క మేకతో ఇలా అన్నది, నిన్ను అక్కడి దాకా సాగనంపుతానని చెబుతున్నాను, దయచేసి నన్ను అర్థం చేసుకో. ఎందుకంటే నిన్ను చూడాలని కూడా నాకు కూడా చివరి చూపే కదా.
అంతే, మేక అర్థం చేసుకున్నది. అవి కలిసి వెళ్ళాయి. ఆ స్థలం దగ్గరికి పోయిన కొద్దీ కుక్క గట్టిగా గాంభీర్యంగా మొరగసాగింది. అలా పదే పదే చేయడం ద్వారా ఆ శబ్దం విన్న పెద్ద పులి నాకంటే పెద్ద జంతువు వస్తున్నట్టుంది అని భయపడి అక్కడి నుండి పారిపోయింది. మేక కుక్కను మెచ్చుకుంది. సంతోషంగా తిరిగి ఇంటికి వచ్చినాయి. మేక తన జీవితంలో కుక్కను మర్చిపోలేదు. మేక కుక్కతో అన్నది, నీ వల్లే నేను బ్రతికాను, నిజమైన స్నేహితుడు నీవే, వేరే వాళ్ళైతే నాకు సహాయం చేసేవారు కాదని చెప్పింది. కుక్కకు thanks కూడా చెప్పింది. నీతి: మంచి స్నేహితులు కష్టకాలంలో తోడుంటారు. మంచి స్నేహితులను మనం పోగొట్టుకొనకూడదు.
అనగనగా ఒక గ్రామము. ఆ గ్రామం పేరు రాఘవపురము. ఆ గ్రామంలో అక్షిత అలాగే అశోకుడు ఉండేవారు. ఆ కుటుంబం గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం రండి.
అక్షిత, నేను డ్యూటీ పోయి ఇప్పుడే వచ్చాను. బాగా అలసటగా ఉన్నది. నేను స్నానం చేసి వస్తా. కొద్దిగా భోజనం ఏర్పాటు చేయరాదు, సరేనా? ఓ, ఈయన వచ్చిండు, సరిగా డ్యూటీ చేసి వచ్చిండు. ఎవరి మీద అరుస్తుడు? నేనే ఇప్పుడే పని చేసి అలసటగా నేనే ఇప్పుడే కూర్చున్నాను. నువ్వు వచ్చి కాసేపు టీవీ కూడా చూడనీయవు. ఎప్పటికీ ఇదే గొడవ. నువ్వు పెద్ద ఉద్యోగం చేస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నావు ఎందుకు? అన్నం పెట్టుకొని తిను. అదేంది అక్షయ అలా మాట్లాడతావు? ఉద్యోగం అంటే ఆషామాష మాటలా? అక్కడ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అక్కడ కూడా ఏం కూర్చోబెట్టి జీతం ఏమి ఇవ్వట్లే. అక్కడ కూడా నేను పొద్దున్నుంచి సాయంత్రం వరకు పనిచేసే వస్తున్నా. నువ్వేమో సూటిపోటి మాటలతో ఇలాంటి మాటలు మాట్లాడి నాకు కోపం తెప్పిస్తున్నావు. ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడి నాకు కోపం తెప్పిస్తావు? నా కోపం తెప్పించినావంటే దెబ్బలు పడతాయి నీకు. ఓహో, ఈయన కాకుండా వచ్చిండు కొట్టడానికి. మంచిగున్నాడు ఈయన, ఉత్తగానే కొడతాడట. నేనేమన్నా ఖాళీ కూర్చున్నా పొద్దున్నుంచి? గిన్నెలు తోమినా, ఇల్లు ఊడిచినా, బట్టలు ఉతికినా, మళ్ళీ ఇప్పుడు రాగానే భోజనం అడుగుతాడని భోజనం కూడా వండి పెట్టినా. ఇవన్నీ చేసినందుకు నన్ను కొడతావా నువ్వు? నేను అలసటగా వచ్చి ఇప్పుడే కూర్చున్నా, అన్నం వేసుకొని తినమంటే గంత కోపం మనిషికి. ఉత్తగానే కోపం వస్తుందా? మా కోపం రాదా? మాకు బీపీ కదా, మేము మనుషులం కాదా? ఎట్లా పడితే అట్లా కొడతా అంటే మేమేం ఊరుకోం, మాకు కూడా చేతులు ఉన్నాయి. మాటకు మాట మంచిగా నేర్చినావు, మీ అమ్మలాగానే నువ్వు కూడా బాగా నేర్చినావు మాటలు. నేను అన్నం పెట్టమంటే గిన్ని మాటలు మాట్లాడతావా? నేను అడిగింది ఏముంది, నువ్వు చెప్పేది ఏముంది? ఏ విధంగా మాట్లాడుతున్నావు? గింత ఓపిక లేదు ఆడపిల్లకు, భూమికి ఉన్నంత ఓపిక ఉండాలి. ఓ నీకున్నత్తి తీయంగానే మా అమ్మ పేరు తీస్తావు. కొద్దిగా అంతసేపు ఓపిక ఉండదు కానీ పెద్దగా మాట్లాడుతున్నావు. అయ్యో ఎప్పుడే వచ్చినా అని చెప్తే అన్నం వేసుకునేంత ఓపిక లేదు కానీ తిరిగి మాట్లాడుతున్నావు.
ఏమనంటే మా అమ్మ పేరు తీస్తావు, మా అయ్య పేరు తీస్తావు. మీ అమ్మ పేరు మీ అయ్య పేరు తీస్తే ఊరికొస్తుంది కోపం. ఏమనంటే ముక్కు మీద ఉంటుంది కోపం, ఇంత ఓపిక ఉండదు. కానీ ఏమన్నావు ఇప్పుడు మళ్ళీ మా అమ్మ పేరు మా అయ్య పేరు తీస్తావా? మాటకు మాటకు నేర్చినావు, నీ సంగతి అయితే చూడు.
ఈ విధంగా గొడవ ద్వారా అశోక్ అక్షితను 4 దెబ్బలు వేస్తాడు.
కోతి దొంగతనం. అనగనగా ఒక అడవిలో ఒక కోతి ఉండేది. ఆ కోతి చాలా చురుకైనది. సరదాగా చెట్ల మీదికి ఎగిరేది, చెట్ల మీద పరిగెత్తేది. ఈ చెట్టు మీద నుండి ఆ చెట్టు మీదకి దుంకేది. ఇలా చాలా సంతోషంగా ఆ అడవిలో ఉండేది. ఒకరోజు కోతికి ఆకలిగా ఉంది. తినేందుకు ఏమీ దొరకలేదు. అదే సమయంలో ఒక ఎలుక తన రంధ్రములో తినుబండారాలు, పప్పులు, వేరుశెనగలు దాచుకున్నాడు. కోతి దాన్ని చూచి ఆశ్చర్యపోయింది. ఎలుకని అడిగింది, ఏమండీ ఎలుక గారు, ఈ అన్నీ ఎలా సంపాదించావు? ఎలుక చిరునవ్వుతో అన్నాడు, నేను రోజూ కష్టపడి కొంచెం కొంచెంగా సంపాదించుకున్నాను. ఖాళీగా తిరిగే కోతిలాగా కాదుగదా అని అపహాసంగా అన్నాడు. కోతి నవ్వింది. అంత కష్టమా? నేనైతే నువ్వు దాచినవి దొంగిలిస్తే చాలు కదా అన్నది అని కోతి ప్రయత్నించింది. ఎలుక రంధ్రంలోకి ప్రవేశించేందుకు ఎంతగానో ప్రయత్నించింది. కానీ కోతి వల్ల కాలేదు. ఎందుకంటే రంధ్రం చాలా చిన్నగా ఉంటుంది కదా. కోతి లోపలికి వెళ్ళలేకపోయింది. అలా చాలా ప్రయత్నాలు చేసింది. చివరికి అలసట వచ్చి అక్కడే కూర్చుంది. అంతలో ఎలుక తన మిత్రులకు కోతి వలన వచ్చే ఆపదను తెలియజేస్తూ వచ్చింది. తన మిత్రులను ఒకటిగా చేసింది. అన్ని ఎలుకలు కలసి కోతిపై దాడి చేసినవి. ఒకేసారి దాడి చేయడం మొదలుపెట్టినవి. ఒక ఎలుక కాలుని కొరికింది. మరొకటి ముక్కును, మరొకటి చెవిని, కొన్ని ఎలుకలు కడుపులో, కొన్ని తలపై కొరకడం మొదలు పెట్టినావి. కోతికి చాలా నొప్పి రావడం ద్వారా పరుగో పరుగు అంటూ అక్కడి నుండి కోతి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి కోతికి ఒక గుణపాఠం జరిగింది. ఇతర వాళ్ళ సొమ్ము దోచుకుంటే వాళ్ళు కొడతారని, చివరికి ప్రాణం పోయే పరిస్థితి కూడా రావచ్చని తెలుసుకున్నది. చివరికి తన ఆహారాన్ని తానే సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయడం మొదలుపెట్టింది.
నీతి: ఇతర వాళ్ళ సొమ్ము దొంగలించకూడదు. మన ఆహారం మనమే సంపాదించుకోవాలి. కష్టపడి పని చేయాలి.
నక్క కుక్క కథ. అనగనగా ఒక అడవిలో కోడి, కుక్క ఉండేవి. అవి చాలా మంచి స్నేహితులు. ఒకరోజు కోడి, కుక్క కలిసి షికారికి వెళ్ళాయి. షికారిలో ఆలస్యం కావడం ద్వారా చీకటి పడిపోయింది. అడవి జంతువులు వస్తాయనుకుని అవి భయపడ్డాయి. కోడి చెట్టుపైన కూర్చుంది. కుక్క చెట్టు తొర్రలో దాచుకుంది. కొద్ది సమయం తరువాత అక్కడకి ఒక నక్క వచ్చింది. చెట్టు పైనున్న కోడిని చూసింది. అది కోడిని చూసి పాట పాడమని కోరింది. కోడి పాట పాడింది. నక్క కోడిని పట్టి మోసం చేయాలని భావించింది. అలా మాటల్లో పెట్టి మోసం చేయాలని ఆలోచన చేయసాగింది. నక్క యొక్క మోసాన్ని కోడి గ్రహించి కుక్కకు సైగ చేసింది. కుక్క వెంటనే తెలివితో తన స్నేహితుని కాపాడాలని ఉద్దేశంతో కుక్క మెల్లగా వెనుక నుండి వచ్చింది. నక్క కుక్కని చూడలేదు. అప్పుడు కుక్క నక్కను కరిచింది. నక్క పరుగు తీసి పారిపోయింది. ఉదయం వరకు అక్కడే ఉండి కోడి, కుక్క సంతోషంగా అక్కడి నుండి తిరిగి ఇంటికి వచ్చినాయి. ఈ కథకు నీతి: ఇతరులని మోసం చేయాలని ఆలోచన చేయకు, మనమే మోసపోవచ్చు.
కోడి కథ. అనగనగా ఒక ఊరు ఉండేది. ఆ ఊరి పేరు రంగాపురం. ఆ ఊరిలో కనకమ్మ అనే ఒక రైతు ఉండేది. ఆమె దగ్గర ఒక తెల్ల కోడి ఉండేది. ఆ కోడి చాలా తెలివైనది. దీని పేరు చిట్టికోడి. చిట్టికోడి రోజు ఉదయం తొందరగా లేచి మేతకు వెళ్ళేది. అలా చెట్లు, పొలాలు, అదేవిధంగా తోటలు, ఊరు చుట్టూ చాలా ప్రదేశాలు తిరిగి చివరికి గూటికి చేరుకునేది. ఒకరోజు చిట్టికోడి ఊరిలోని ఒక పొలంలోనికి వెళ్ళింది. అక్కడ ఒక మెరిసే నాణెం కనిపించింది. ఇది ఏమిటో చూద్దాం అనుకుంది కోడి. దాని దగ్గరకు వెళ్ళి చూడగా అది ఒక చిన్న బంగారు నాణెం. కోడి ఎంతో సంతోషపడింది. అదే రోజు కనకమ్మకు ఇచ్చింది. కనకమ్మ ఆశ్చర్యపోయింది. ఓహో, నా చిట్టి కోడి బంగారు నాణెం తీసుకొచ్చింది అంటూ చాలా సంతోషపడింది. తన స్నేహితులకు, బంధువులకు తన కోడి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ వచ్చింది.
ఆ రోజు నుండి ప్రతిరోజు చిట్టికోడి ఒక కొత్త నాణ్యం తీసుకురావడం మొదలుపెట్టింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఊరిలో ప్రజలు కనకమ్మను ప్రశంసించడంతో పాటు చిట్టికోడిని కూడా మెచ్చుకున్నారు. కొన్ని రోజులు గడిచిపోయినాయి. కనకమ్మకు ఒకరోజు ఒక దురాలోచన వచ్చింది. బంగారు నాణాలు అన్నీ కూడా కోడి కడుపులో నుండి వస్తున్నాయని అనుకుంది. అందుకే రోజు ఒక నాణెం నాకు తీసుకొని వస్తుందని అనుకుంది కోడిని. తన తెలివి తక్కువ ఆలోచనతో రోజు ఒక నాణెం తీసుకోవడం కంటే ఒకేసారి అన్ని నాణ్యాలు తీసుకోవడం ద్వారా నేను ధనవంతురాలను అవుతానని తనకు దురాశ పుట్టింది. చిట్టికోడి పొట్టను కోసి లోపల నుండి ఎంత బంగారం వస్తుందో చూద్దాం అనుకుంది. అలా చేసింది. ఆమె కోడి పొట్ట కోసింది, కానీ లోపల ఏమీ లేదు. ఇంకా ఆ కోడి బంగారం నాణెం తేవడం ఆగిపోయింది. ఆమె చాలా బాధపడింది. నా కోడి బ్రతికి ఉంటే ఎన్నో నాణ్యాలు వచ్చేవి, నేను ఎందుకు ఇలా చేశాను అని వెక్కి వెక్కి ఏడ్చింది. తన తెలివి తక్కువ తనానికి సిగ్గుపడి చాలా బాధపడింది. ఈ కథ నుంచి నీతి: ఏ సమయంలో చేయవలసిన పని అప్పుడే చేయవలెను, తొందరపడకూడదు.
నక్క బావిలో దూకింది అనే కథ. ఒక అడవిలో ఓ నక్క ఉండేది. అది చాలా గొప్పలు చెప్పుకునేది. తనకంటే తెలివిగలవారు లేరని గొప్పలు చెప్పుకుని తిరిగేది. ఇతర వాళ్లను మోసం చేసేది. ఒకరోజు వేటకు నక్క వెళ్ళింది, కానీ ఏమీ దొరకలేదు. ఆ రోజు రాత్రి నక్కకి తినడానికి ఏమీ లేదు. ఆకలితో చాలాసేపు అటు ఇటు తిరిగింది. అలా తిరగడం ద్వారా దాహం వేసింది. నీరు తాగాలనుకుని ముందుకు నడిచింది. అలా వెళ్లుతూ ఓ బావి దగ్గరకు వచ్చింది. లోపల నీళ్లు కనిపించాయి. కానీ బావి లోపల నీళ్లు చాలా లోతుగా ఉన్నాయి. దాహమేమో ఎక్కువైతుంది. అలా కొద్దిసేపు అటు ఇటు తిరిగింది. ప్రాణం పోయేంత పరిస్థితి వచ్చింది. నీళ్లు తాగినాక ఎట్లయినా సరే బయటపడతా, నాకు చాలా తెలివితేటలు కదా అనుకున్నది. ఒక్క దూకు దూకింది బావిలోకి. కడుపు నిండా నీళ్లు తాగింది. దాహం తీరింది. కానీ పైకి ఎలా రావాలో తెలియలేదు. కాబట్టి అనేక ప్రయత్నాలు చేసింది. చివరికి బావి లోపల నుండి బయటకు ఎక్కలేకపోయింది. చివరికి అలసిపోయి అక్కడే కూర్చుంది. చాలా సేపు నుంచి నక్క అరుపులు వినడం ద్వారా అటువైపు వెళుతున్న మరో నక్క ఎవరో అని చూద్దామని వచ్చింది. లోపల ఉన్న నక్కను చూసింది. ఏమైంది నీకు? లోపలికి ఎలా వెళ్ళావు? అని అడిగింది. బావి లోపట ఉన్న నక్క పైనున్న నక్కను చూసి, నేను బావిలో ఉన్న సంగతి అందరికీ చెప్తుంది. ఎలాగైనా సరే చెప్పకుండా చేయాలి అని ఇలా తెలివిగా అన్నది. ఇక్కడ నీళ్లు ఉన్నాయి. చాలా చల్లగా ఉన్నాయి. తాగిన వెంటనే దాహం తీరుతుంది. నువ్వు లోపలికి వచ్చేయ్ అని మాయమాటలు చెప్పసాగింది. పైనున్న నక్క బావి లోపల ఉన్న నక్క మోసాన్ని గ్రహించి ఇలా తెలివిగా సమాధానమిచ్చింది. అబ్బా, నాకు చాలా జలుబు వేసింది. ఆ చల్ల నీళ్లు నేను త్రాగలేను. ఆ చల్ల నీళ్లతో నీవే దాహం తీర్చుకో అని దగ్గుతూ, వెక్కిరిస్తూ మాట్లాడుతూ వెళ్ళిపోయింది. నీతి: పని చేసే ముందు దాని ఫలితం, నష్టం గురించి ఆలోచించాలి. చిత్తశుద్ధితో కాకుండా తెలివితేటలతో వ్యవహరించాలి. మరియు గొప్పలు చెప్పుకోవడం మానాలి. నక్క ధైర్యం అనే కథ. ఒకప్పుడు మల్లాపురం అనే గ్రామంలో ఒక నక్క ఉండేది. ఆ నక్క చాలా చురుకుగా, బుద్ధిగా ఉండేది. అదే గ్రామంలో కొన్ని కుక్కలు కూడా ఉండేవి. అవి నిత్యం నక్కని తిట్టటం, తోసేయటం చేస్తూ వేధించేవి. నీవు మాకేమైనా పోటీనా అని అవమానించేవి. అలా మాటలు చేత నక్కని బాధ పెట్టేవి. నక్క మాత్రం ఎప్పుడూ ఓర్పుగా ఉండేది. కుక్కలతో పోట్లాడకుండా తన పని చూసుకుంటూ జీవించేది. ఇలా చాలా కాలం గడిచిపోయింది. ఒకరోజు మల్లాపురం గ్రామానికి తెలంగాణలోని సిద్దిపేట జిల్లా నుంచి పెద్ద పెండ్లి ఊరేగింపు వచ్చింది. మేళతాళాలు, పెద్ద పెద్ద శబ్దాలు, బాణాసంచాతో ఊరంతా హడావుడిగా మారింది. బాణాసంచా శబ్దం విన్న కుక్కలన్నీ ప్రాణ భయంతో పరుగెత్తాయి. ఒక్క నక్క మాత్రం భయపడలేదు. బుద్ధిగా ఓ మూల కూర్చొని చూస్తూ ఉండింది. ఊర్లోని వారంతా ఆశ్చర్యపోయారు. నక్కకు ఎంత ధైర్యం ఉంది! ఊరిలో జనం అనుకున్నారు. కుక్కలన్నీ ప్రాణభయంతో దాక్కున్నాయి అన్నారు. నక్క ధైర్యాన్ని మెచ్చుకున్నారు. అప్పుడే గ్రామస్తులకు తెలిసింది, ధైర్యం శరీరంలో కాదు, మనసులో ఉండాలి అని. నీతి: బలహీనులా కనిపించే వారే నిజంగా ధైర్యవంతులు. ఎదుటివారిని అణగదొక్కే ముందు వారి అసలైన శక్తిని తెలుసుకోవాలి.